కాలువలో కాలువ దగ్గర ఉన్న మీకు ఒకసారి ఈ వాటర్ లెవెల్ ఎలా ఉన్నాయో మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. చాలామందికి అయితే గోదావరి నదిలో స్నానం చేయడానికి వచ్చేవాళ్ళు ఇప్పుడు ఈ రామడుగు పక్కన లక్ష్మీపూర్ ఈ పంప్ హౌస్ కాలువ ద్వారా చేయడానికి అయితే చాలామంది వస్తారు. ఇది మనం ప్రస్తుతం మనం విజువల్లో చూస్తున్నాం లక్ష్మీపూర్ పంప్ హౌస్ కాలువ. నీటి మట్టం అయితే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఉందని చెప్పచ్చు. చాలా బాగుందని చెప్పచ్చు. వాటర్ లెవెల్ అయితే ఇక్కడ ఒకే రీతిలో మెయింటైన్ చేస్తారు. దాదాపు మన చుట్టుపక్కల ఇది మోటార్ పంటలకు మోటార్లు పెట్టుకొని వస్తే ఆ నీళ్ళు అయితే తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు రైతులు అయితే. ఇది ఫ్రెండ్స్ మనకు పంప్ హౌస్ కాలువ, లక్ష్మీపూర్ పంప్ హౌస్ కాలువ. చాలామంది ఇక్కడకు గోదావరి నదికి స్నానానికి వెళ్ళే వాళ్ళు వస్తే ఇక్కడికి వచ్చి చేస్తారు. ఇది డేంజరస్ జోన్ అయినప్పటికీ కొంతమంది అయితే ఇక్కడికి వచ్చి చేస్తారు స్నానం. పిల్లలు అయితే ఇక్కడ స్నానాలు చేస్తారు, లోకల్ వాళ్ళు అటు ఇల్లు. ప్రతి ఒక్కరు ఈత నేర్చుకొని ఈ సమ్మర్ హాలిడేస్ను ఎంజాయ్ చేయడానికి అయితే వస్తున్నట్టున్నారు. ఇంకా సమ్మర్ హాలిడేస్ పూర్తి కాలే కానీ ఇంకా లోకల్ వాళ్ళు పిల్లలు. ఈ పంప్ హౌస్ అయితే చూడండి ఫ్రెండ్స్, పంప్ హౌస్ స్టార్ట్ అయినప్పుడు ఇది వాటర్ అయితే పూర్తి స్థాయిలో వెళ్ళే అవకాశం, దాదాపు మూడు పంపులు అయితే ఈ పూర్తిగా నిండుగా వెళ్ళే అవకాశం ఉంటుంది. దాదాపు ఐదు పంపులు అయితే ఎప్పుడైతే స్టార్ట్ కాలే. ఇది ఫ్రెండ్స్ మనం లక్ష్మీపూర్ పంప్ హౌస్ కాలువ దగ్గర ఉన్నాం. ఎక్స్క్లూజివ్గా మీకోసం ఈ విజువల్స్ అయితే చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, మనం అయితే చాలా మట్టుకైతే ఎక్కువ శాతం జనం అయితే ఇక్కడికి వచ్చి ఇటు ఈ చుట్టుపక్కల నుంచి అయితే వస్తారు స్నానం చేయడానికి. దాదాపు ఈ సరౌండింగ్ ఏరియాలో ఉన్న జనం అయితే వస్తారు. వాటర్ అయితే చాలా క్లీన్గా ఉన్నాయని చెప్పచ్చు. వాటర్ లెవెల్ అయితే మంచి మంచి లెవెల్లో ఉన్నాయి. వచ్చే వాళ్ళు వచ్చి ఇక్కడ స్నానం చేయడానికి అయితే ఎలాంటి ఇబ్బందులు అయితే లేవచ్చు. కొంచెం కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సి ఉంటుంది. ఈత రాని వాళ్ళు అయితే ఎవరైనా కొంచెం మనకు మోకాలు మంటి నీళ్ళలో స్నానం చే చేయడం అయితే బెటర్ అని నా నా సలహా. మ్యాక్సిమం అయితే గోదావరి నదిలో స్నానానికి అయితే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఇది అందుబాటులో ఉందని చెప్పి తప్పనిసరి పరిస్థితుల్లో చేస్తారు. ఓకే, ఏదేమైనా మన అవసరాలకు తగ్గట్టు మనం ఉండడం అది బెటర్ అనుకుంటా ఫ్రెండ్స్. ఇదైతే గోదావరి ఈ మనకు లక్ష్మీపూర్ పంప్ హౌస్ నుంచి వచ్చే వాటర్ ఇది ఇది అయితే మనకు ఆహ్లాదకరంగా ఉంది. ఇది ఫ్రెండ్స్ మీకు మీకోసం ఎక్స్క్లూజివ్గా ఇప్పటి వరకు అయితే గోదావరి మనకు గోదావరి నీళ్ళు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది మనకు చూడవలసిన ప్రదేశం. మీ పంప్ హౌస్ స్టార్ట్ అయినప్పుడైతే దాదాపు ఎంత సూపర్ క్లైమేట్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు వచ్చి ఇక్కడ వచ్చి చూడండి.
Thank you for watching friends. ఇప్పటి వరకు అయితే మన లక్ష్మీపూర్ పంప్ హౌస్ గురించి మీకోసం అయితే విజువల్ అయితే చూపించే ప్రయత్నం చేశాను. మీకు వచ్చి దాదాపు కరీంనగర్కు ఇరవై ఇరవై రెండు కిలోమీటర్ దూరంలో ఈ లక్ష్మీపూర్ పంప్ హౌస్ అయితే ఉంటుంది. అంతకు ఎక్కువ దూరం అయితే ఉండదు. ఈ పంపులు స్టార్ట్ అయినప్పుడు అయితే ఇక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం అయితే ఉంటుంది. చుట్టుపక్కల మంచి క్లైమేట్ ఉంటుంది. జస్ట్ గుట్టల టైప్లో ఉంటాయి ఇక్కడ చూడడానికి. మంచి నే మంచి వెదర్ అవుతుంది. ఈ సమ్మర్ హాలిడేస్లో అయితే ఇప్పుడు ఈ వాటర్ ఇలా కొనసాగితే మాత్రం ఈ మన హీటును అంటే ఇప్పుడున్న టెంపరేచర్ను తట్టుకోలేక ఇక్కడికి వచ్చి స్నానాలు చేయడానికి అయితే ఎక్కువ మంది వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దాదాపు కేర్ఫుల్గా పేరెంట్స్ అయినా ఎవరైనా ఒకవేళ మీ పిల్లలకు ఈత నేర్పించాలనుకుంటే మాత్రం కేర్ఫుల్గా దగ్గరుండి నేర్పించే ప్రయత్నం చేయండి. ఇది ఫ్రెండ్స్ మీకోసం అయితే నేను ఎక్స్క్లూజివ్గా ఇప్పటివరకు అయితే లైవ్ అందించాను. Thank you for watching friends. Thank you so much.